పట్టపగలే తాండూరు పట్టణంలోని నడి రోడ్డుపైన ఆగి ఉన్న కారులో నుంచి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయల నగదును దోచుకెళ్లిన సంఘటన తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా బొంరాస్పేట మండలం బూరంపూర్ గ్రామానికి చెందిన మోడావత్ రాజు శారద దంపతులు. శారద తల్లి అనారోగ్యంతో హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది. అయితే ఆమె అనారోగ్య చికిత్స కోసం డబ్బులు అవసరం కాగా వీరు తాండూరు పట్టణంలో ఉన్న బ్యాంక్ ఆఫ్ బరోడాకు బుధవారం వచ్చి తన దగ్గర ఉన్న రెండు తులాల బంగారంను తాకట్టు పెట్టి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు తీసుకున్నారు. బ్యాంకు పని ముగించుకొని కారులో వెళ్తున్న క్రమంలో రాజు శారద దంపతులు తినడానికి తాండూరు పట్టణ నడిబొడ్డున ఉన్న మెట్రో మనేలియా హోటల్లో భోజనం చేసేందుకు వెళ్లారు. భోజనం చేసిన తర్వాత సాయంత్రం నాలుగు గంటల సమయంలో తిరుగు ప్రయాణంలో అక్కడనే తన కారు పంక్చరైనట్లుగా రాజు గుర్తించాడు. దీంతో రాజు టైరును మార్చేందుకు విప్పి పంక్చర్ షాప్ కు వెళ్లాడు. కారులోనే తన భార్యను ఉంచి ఆమె దగ్గర కవర్లో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు, భూమికి సంబంధించిన పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డ్ ఓ ప్లాస్టిక్ కవర్లో ఉంచి భార్య శారదకిచ్చాడు. కొద్దిసేపటి తర్వాత ఓ గుర్తు తెలియని వ్యక్తి కారు దగ్గరకు వచ్చాడు. వెనక టైరు పూర్తిగా వంగి ఉంది, కారు కింద పడే అవకాశం ఉందని శారదకు గుర్తు తెలియని వ్యక్తి మాయమాటలు చెప్పడంతో ఆమె కారు డోరు తెరిచి వెనుక వైపు చూసేలోపే ఆ వ్యక్తి కవర్ను అందులో ఉన్న డబ్బులను దొంగిలించి పరారయ్యాడు. దీంతో అమాయకురాలైన శారద లబోదిబోమంటూ అరిచింది. అయినా ఎవరు స్పందించకపోవడంతో ఆమె బోరున విలపించింది. తీరా తన భర్త రాజు వచ్చిన వెంబడే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు ఇటీ విషయంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ ను పోలీసులు పరిశీలిస్తున్నారు. ఈ మధ్యకాలంలో తాండూరు పట్టణంలో వరుసగా చోరీలు జరుగుతుండడంపై ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
ఈ రోడ్డు మీద బండి టైర్ సైడ్ లో పంక్చర్ కొట్టిండ్రు వాళ్ళే.
రాలే.
వాళ్ళే కొట్టిండు. సైడ్లో ఎట్లయితే సార్ పంక్చర్ కింద అవుతుంది.
మళ్ళీ వాళ్ళని గుర్తుపట్టలే.
ఓ ఆయమ్మ గుర్తుపడతా అంట చూడు.
ఏమైందమ్మా చెప్పు, ఏం జరిగింది నీకు ఇక్కడ క- పంక్చర్ అయినాక?
ఆ? కాదు సార్, మేము మా అమ్మ నిమ్స్ హాస్పిటల్లో ఉంది, అందుకని గోల్డ్ తెచ్చినాం రెండు తులన్నర.
ఉమ్,
ఈ బ్యాంక్ ఆఫ్ రోడ్లో బ్యాంక్లో పెట్టినాం.
ఉమ్,
ఆడికెళ్ళి ఆ పన్నెండు గంటల నుంచి అందులోనే ఉన్నాం.
ఉమ్,
నాలుగున్నరకు ఏమో పైసలు ఇచ్చిండు. ఎన్ని గంటలకు ఇచ్చిండు మనకు?
మనకు నాలుగు గంటలకు అట్లా వచ్చింది.
ఉమ్,
ఆ, అవి ఆడికెళ్ళి వచ్చినాం సార్.
నాలుగు గంటలకు
ఆడికెళ్ళి వచ్చి ఓ పాప ఆకలి అవుతుందని ఇగో తిన్నా, ఆ, మెట్రోలో తిన్నాం.
మెట్రో
ఉమ్,
తిని వెళ్ళినాం. వెళ్తే ఈయన మ- పంచర్ అయిందని ఈడ వచ్చి ఆపిండు సార్. బండి పంచర్ అయిందని ఆపితే ఈ లో- లోపల అది గాలి లేదు, ఈ డోర్ తీసుకో పాప ఉంది, నేను అది పంచర్ చేపించుకొస్తా పోతా అని పోయిండు సార్.
ఉమ్, ఉమ్,
పోతే నేను ఈ బ్యాగ్ ఈడ కవర్ ఇట్లా ఈ పెట్టుకుని అందులోనే పాల డబ్బాలు ఉండే పా- పాపది పాలు కలుపుకుంటా ఉంటే ఆయన ఇట్లా ముందరికెళ్ళి వచ్చిండు ఈడ ఆపి, అమ్మ అమ్మ కింద పడిపోతుంది అది జాగు, అది నిలబడదు, బ్యానర్స్ అవతల పడిపోతుంది, నువ్వు కూడా కింద పడతావు అంటే నేను సడన్ గా ఇట్లా దిగిన కవర్ రానే పెట్టిన సీట్ మీద పెట్టి ఇగో ఇట్లే నా పోయి వెనకాల ఇట్లా చూసినా చూడన్న, జస్ట్ ఇట్లా చూసినా ఇట్లా మళ్ళీ నా చూసినా లేదు, అది ఇలానే వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏమున్నాయి దాంట్లో కవర్లా?
పైసలు,
అదే పైసలు ఉన్నాయి, లక్ష ముప్పై వేలు ఉన్నాయి, గోల్డ్ కాగితం ఉన్నాయి, పట్టా పాస్బుక్లు ఉన్నాయి,
ఎన్ని ఉన్నాయి? ఆ.
ఆధార్ card, pan card అన్నీ ఉన్నాయి.
ఈ my PAN card, Aadhaar card అన్ని ప్రూఫ్లు అన్నీ ఉన్నాయి. ఒక
బ్యాంక్ అకౌంట్
మనిషిని మనిషిని గుర్తుపడతావా?
మళ్ళీ ఒక చీర జాకెట్ అన్ని అన్ని ఉన్నాయి.
మనిషి ఎట్లున్నాడు?
నల్లగా ఉంటారు. ఆ.
ఆ, ఎంత హైట్ ఉన్నాడా? ఎట్లున్నా? పిల్లాని లాక్కున్నాడా? ఎట్లున్నాడు?
ఏం లేదు, ఇట్లా పొట్టుగానే పొట్టి లాగా ఉన్నాడు.
ఎక్కువ హైట్ లేదు,
ఉమ్,
ఆ.
ఎక్కువ గిడ్డు లేడు.
ఉమ్,
ఆ, న- నల్ల సెట్ ఉంది అంతే, అంత అంత నల్లగా లేదు, ఇట్లా కలర్ కలర్
ఆ. ఎక్కడ పోయినా మనం గు- గుర్తించినావా? ఎక్కడ పోయినా అని చూసినావా?
బండి ఇట్లా తెచ్చి ఈడ ఆపింది చూసినానా.
ఉమ్.
ఆ.
మళ్ళీ ఎక్కడ పోయిందో చూడాలా?
ఈ- ఇట్లా పోయిండో ఏమో అని ఇంత ఇది ఇట్లే వచ్చి చూసినా చూడు.
ఉమ్,
ఆ, ఈ ఫస్ట్ కవర్ కి చూసినా అన్న.
ఉమ్,
అందులోనే నేను ఇక కవర్ ఏడవాయని వెనకాల చూసిన, ఆడ చూసిన, ఇక కవర్ కనుక్కుంటే మా ఆయన ఫోన్ చేసిన,
ఉమ్, ఉమ్.
ఒక్కరు ఉండరు, ఇద్దరు
చెప్పినా పోలీసు వాళ్ళకు?
ఒక్కరు ఉన్నారు ఈడ.
ఒక్కరు ఉన్నారు. చెప్పిన అందరికి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ ఊరు మీది?
మాది బురాంపూర్
ఎక్కడ? బురం బండారం బురం బొంరాస్పేట్.
బండారా, ఇది బొంరాస్పేట బురాంపూర్, బొంరాస్పేట మండలం కింద.
ఆహా.